Samartha Sadguru Sainath మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనందరం మన బాబాని కోరుకుంటూ ఉంటాం. మాకున్న పాపాలు తొలగాలి, మాకు పుణ్యం చేర్చాలి, మేము ఆ పుణ్యం వల్ల మాకు ఆ జీవితం ప్రశాంతంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉంటాం కదా. బాబాగారు కూడా మనకు ఎన్నో సందేశాలలో ఒక విషయం అనేది చెప్పుంటారండి. మనం తెలిసి తెలియక ఎవ్వరికీ ఒక పాపం అనేది చేయకూడదు, వీలైనంత ధర్మాలు చేయాలి, వీలైనంత మంచి పనులు చేయాలి అంటూ ఉంటారు. అంతేకాకుండా పసు నోరు లేని జీవాలకు అనేది ఆహారం పెడితే అది అంతులేని పుణ్యం అని చెప్పి మనకు బాబాగారు ఎన్నో వీడియోస్లు చెప్తూ ఉంటారు. అప్పుడు షిరిడీలో కూడా ఎక్కువగా జీవులకు ఆహారం పెడితే నాకు పెట్టినట్టే, నేను తప్పకుండా నీకు అనుగ్రహిస్తాను, నాకు ఆకలి తీరుతుందని చెప్పి మనకు బాబాగారు చెప్పారు కదండి. దీనికి సంబంధించి ఒక చిన్న కథ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నిజంగా మీరే ఆశ్చర్యపోతారనమాట. ఒక నోరు లేని జీవులకి బాబాగారు ఒక ఆహారం పెట్టమన్నారు ఎందుక అన్నంత ఆశ్చర్యపడేంత ఒక చే ఒక అద్భుతమైన కథ అండి. ఆ కథ ఏంటి అంటే, ఒక ఊర్లో ఒక పేద కుటుంబం అనేది ఉంటుందన్నమాట. ఆ పేద కుటుంబంలో పాపం కష్టపడి కట్టెలు కొట్టుకొని అతను ఆ డబ్బులతో వచ్చిన డబ్బులతో తన కుటుంబాన్ని పోషిస్తూ ఉంటారు. అప్పుడు ఏంటంటే, అతను ఇంతకుముందు బాగా బతికిన వాడే, బాగా డబ్బున్నవాడే, కానీ ఎక్కువగా దానాలు ధర్మాలు ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాడనమాట. అలాగా చేసి ఆఖరికి ఏమీ లేకుండా పోయి తర్వాత కూలి పని చేసుకుని బతికేలాగా జీవించటం అనేది అతనికి ఆ స్థితికి వచ్చేస్తాడనమాట. అలాంటప్పుడు ఆ ఊరిలో రాజు, ఆ రాజ్యాన్ని పరిపాలించే రాజు ఒక దండోరా వేపిస్తాడు. ఎవరైతే మంచి పుణ్యాలు చేస్తున్నారో, అంటే ఎవరైతే పుణ్యం అనేది మంచి పుణ్యం అనేది ఎవరు చేస్తున్నారో ఆ పుణ్యాలు చెప్పాలి. ఆ పుణ్యాలు నాకు నచ్చితే నేను వాళ్ళకి తగినైన బహుమతి, మంచి సదుపాయాలు, నేను విలువైన బహుమతి అనేది ఇస్తానని చెప్పి దండోరా వేపిస్తాడనమాట. ఏంటి అందరికీ అర్థం కాదు, ఏంటి ఏం సార్ ఏమి అంత గొప్ప ధర్మాలు ఏం చెప్పాలి, బా రాజుగారు ఏం ఎదురు చూస్తున్నారు అని చెప్పి వాళ్ళు వాళ్ళు చేసిన ధర్మాలన్నింటినీ వాళ్ళు గుర్తుంచుకొని అందరూ చాలామంది కూడా రాజ్యానికి రాజుకు చెప్పడానికి వస్తాడనమాట. ఈ పేదవాడు ఈ కట్టెలు కొట్టుకొని బతుకుతూ ఉంటాడు కదా, ఇతను కూడా తన భార్యతో చెప్తాడు, నేను కూడా పోయి చెప్తాను, మనం చేసిన మనం ఇన్ని ఇన్ని రోజులు చాలా పుణ్యాలు చేసాం కదా, అవన్నీ కూడా నేను చెప్తాను, అప్పుడు మనకు బహుమతిగా డబ్బులు ఇస్తాడు, దాంతో మనం జీవితం కొంచెం బాగా బాగా జీవించుకోవచ్చు అని చెప్పి భార్యకి చెప్తాడు. అలాగేనండి అని చెప్పి వెళ్ళిరండి అని చెప్తుంది అనమాట. అలాగ కొంత దూరం నడిచి వెళ్తూ ఉంటాడు రాజ్యానికి. చాలా దూరం నడ నడిచి వెళ్ళాల్సి ఉంటుంది. తన ఊరు నుంచి రాజ్యానికి, రాజుగారి అంతఃపురానికి నడిచి వచ్చి గేటు వరకు వస్తాడు. గేటు నుంచి మళ్ళీ అంతఃపురం కూడా చాలా దూరం ఉంటుందన్నమాట. నడిచి నడిచి బాగా అలసిపోతాడనమాట. సరే కాస్త రాజుగారికి చెప్పాలంటే కొంచెం తెంబుగా బాగా బలంగా ఉండాలి కదా, ఇదో ఈ చెట్టు కింద కూర్చొని తన భార్య చేయించిన రొట్టెలు తిందాము అని చెప్పి తను మూట అనేది విప్పుతాడనమాట. కవర్లో నుంచి రొట్టెలు తిందామని విప్పి నీళ్ళు అన్నీ తీసుకుంటాడు. అతను విప్పి విప్పి ఆ ఆకలికి నోట్లో పెట్టుకుందామనేసరికి తన ఎదురుగ్గా ఒక ఆవు అనేది వచ్చి నిల్చుంటుంది. దాని కళ్ళల్లో ఆకలి, ఏదన్నా తి పెడితే బావుండు అని చెప్పే దీనస్థితి అనేది పాపం ఆ అతనికి తెలు అర్థమవుతుంది ఆ పేదవాడికి. అయ్యో ఇది బాగా ఆకలితో ఉంది, సరే ఏదో మా జీవి మనం తింటుంటే వచ్చి ముందు నిల్చుకుంది అని చెప్పి ఒక రెండు రొట్లు చుంచి దాని నోట్లో పెడతాడనమాట. అది గబా గబా తినేస్తుంది. తినేసి మళ్ళీ అలాగే చూస్తూ ఉంటుంది. అంటే దాని కళ్ళల్లో ఇంకా ఆకలి తీరలేదు అన్న అసంతృప్తి అనేది ఆ పేదవాడు గమనిస్తాడు. సరేలే మనం రేపైనా తినచ్చు, ఇదేదో పాపం అట్లాగే చూస్తుంది వెళ్ళకుండా అని చెప్పి ఆ మిగతా రెండు రొట్లు కూడా తను చించి ఆ ఆవుకే పెట్టేస్తాడనమాట. ఆవు తినేసి తర్వాత ఆకలికి బేవం తేపి వెళ్ళిపోతుంది. ఇక మొత్తానికి అందరూ రాజుగారి దగ్గర ఊర్లో ఉండే వాళ్ళందరూ చెప్తారు, వాళ్ళు వాళ్ళ చేసిన పుణ్యాలన్నీ చెప్తూ ఉంటారు. అలాగే ఈ పేదవాడి వంతు కూడా వస్తుంది. ఈ పేదవాడు కూడా మేము నేను అప్పుడు డబ్బున్నవాడిని, కొంచెం డబ్బులున్నాయి, నేను కష్టం చేసిన వాళ్ళు వాళ్ళకి ఇట్లా ధర్మం చేశాను, ఇక్కడ ఇంత ఫండ్ ఇచ్చాను, ఇక్కడ ఇంత వాళ్ళకి సహాయం చేశాను, నేను కొన్ని కొంతమంది మునులకి అన్నదానం చేశాను, ఇట్లాగా ఏదేదో చెప్తాడనమాట. ఇంతేనా, ఇంకేం చేయలేదా అని చెప్పి రాజుకి ఎవ్వరు ఏది చెప్పినా ఒక అసంతృప్తి, తృప్తిగానే లేదన్నమాట. ఇంతే చేసా, ఇంత మంచి పనులు చేస్తే ఇంతేనా ఇంతేనంటావు, ఇంకేం చేయాలి రాజా అని చెప్పి ఈ పాపం ఈ పేదవాడికి విసిగెత్తి గమ్ము కూర్చుంటాడనమాట. తన మనసులోనే, అంటే రాజుని అధికారంగా అడగలేడు కదా, తన మనసులోనే అనుకుని కూర్చున్నప్పుడు అక్కడ ఒక భటుడు, ఇతను అబద్ధం చెప్తున్నాడు మహారాజా, ఇతను ఇంకొక పుణ్యం కూడా చేస్తున్నాడు, అది చెప్పనంటున్నాడు అని ఆ అంతఃపురంలో ఉన్న భటుడు చూస్తూ ఉంటారు కదా అక్కడ సేవకులు, వాళ్ళు చూస్తారు. ఏంటి నేను చేసిన పుణ్యం, నాకు తెలియదు నీకేం తెలుసు అని చెప్పి ఇతను ఆశ్చర్యపోయి చూడగానే ఇతను వచ్చేటప్పుడు ఒక నోరు లేని జీవికి ఆహారం పెట్టాడు, తన ఆకలి కూడా చంపుకొని తనకున్న ఆహారం మొత్తం ఆవుకు పెట్టాడు, ఇది ఇతను చెప్పలేదు, ఇతనికే ఇది మా ఇది చెప్పలేదు అన్నప్పుడు అయ్యయ్యో ఇది ఒక పుణ్యమా, నేను మర్చిపోయాను, అది ఇది నాకు పుణ్యం అని చెప్పి తెలియదు మహారాజా, క్షమించండి అని చెప్తాడనమాట. ఆ ఒక్క మాటకి మహారాజా చాలా తృప్తి చెంది, ఒక నోరు లేని జీవికి నీ ఆకలి చంపుకొని జీ అన్నం పెట్టావంటే ఎంత పుణ్యం, నువ్వే అసలైన, అంటే అది ఆ పుణ్యం చేసి కూడా నువ్వు గుర్తుంచుకోకుండా మర్చిపోయావంటే ఇందులో అన్నిటికంటే ఇదే అసలైన పుణ్యం, ఇదే అసలైన ధర్మం, ఇంతకంటే పుణ్యకరమైన కార్యం ఏది ఉండదు అని చెప్పి రాజు తన బహుమతితో పాటు తన ఉండటానికి ఇల్లు, మంచి వసతి, తన జీవనోపాధికి కావలసిన సదుపాయాలు అన్నీ చేసి మంచి ఉద్యోగం కూడా తన రాజ్యంలో ఇస్తాడు ఆ ఆ వ్యక్తికి. ఇట్లాగా మనం నోరు లేని జీవులకి అన్నం పెట్టినప్పుడు ఎంత పుణ్యం కలుగుతుందో బాబాగారు చెప్తే ఇప్పుడు అర్థమైంది కదా అండి. బాబాగారు మనకు ఇదేనండి చెప్పేది, నోరు లేని జీవులకు పెడితే భగవంతునికే పెట్టినట్టు భగవంతుడు స్వీకరిస్తారు అని బాబాగారు చెప్పిన మాట ఈ కథ నిజం చేసింది కదా. ఇది అక్షరాలు నిజమండి. మన బాబాగారు ఏది చెప్పినా మన భావితరాల వారికి, తన భక్తులకి అది మేలు జరగాలి అని చెప్పే చెప్తాడు. కాబట్టి నోరు లేని జీవులకి మనం పెట్టినప్పుడు ఆ పుణ్యం మనకు మర్చిపోతాం, అది ఏం చిన్నదే అనుకుంటాం, కానీ అది మహాపుణ్యంగా మనకు ఆపద సమయంలో రక్షించబడి మనకు అంతులేని పుణ్యాన్ని, మన పాపాలన్నీ తొలగించే ఒక అద్భుతమైన పుణ్యంగా మనకు భగవంతుడు రాస్తాడనమాట. ఇది బాబాగారు చెప్పిన ఒక మంచి సందేశంగా మనం తీసుకొని ఆకలిగా ఉన్న జీవులకి, నోరు లేని జీవులకి అంత ఆహారం పెడితే ఏం కాదండి, ఎంతో పుణ్యం మనకే కాదు మన పిల్లలకు కూడా మన పిల్లలకు కూడా ఆ పుణ్యం అనేది చేకూరుతుంది. మనం ఏదైనా ఆపద సమయం క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆ పుణ్యమే మన మనల్ని కాపాడుతుందన్నమాట. ఇదేనండి మనకు బాబాగారు చెప్పింది. అది బాబాగారు చెప్పినట్టు మనం ఆచరిద్దాం, పుణ్యాన్ని చేకూరుద్దాం, బాబాగారి దారిలో నడుద్దాం, బాబాగారి చే సందేశాలని మనం గౌరవిద్దాం. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.